Hello, నేను మీ Swathi. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. మీ అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. వరస్ట్ డే అన్నమాట ఈ vlog అంతా కూడా ఈరోజు. ఎందుకంటే ఫుల్గా తిరిగేసి వచ్చినాం ఊర్లు. మా పాపకైతే అస్సలు బాగాలేదనమాట. అక్కడ చాలామందికి కూడా ఇమీడియట్గా సన్ స్ట్రోక్ అయితే వచ్చింది. మా పిల్లలైతే ఓకే సేఫ్ అనుకున్నా. ఇంకా మా ఇంటికి సేఫ్గా రీచ్ అయిన తర్వాత మేము పడ్డ తిప్పలైతే చూడండి మామూలుగా లేవు. అందుకే ఈ ఎండలకి చాలా జాగ్రత్తగా ఉండాలి. కాకపోతే హాలిడేస్ ఫంక్షన్స్ వచ్చినాయి కాబట్టి ఇంకా వెళ్ళాక తప్పలేదన్నమాట. అట్లా హాలిడేస్ ప్రశాంతంగా గడిపేసుకున్నాము అనుకున్న తర్వాత ఇంటికి రాగానే అసలు ఇట్లా అవుతుందని అసలు అనుకోలేదు. పోయి పోయి మా పాపకు వచ్చిందనమాట. ఫుల్ వీడియో అయితే చూసేయండి, అసలు ఏమైంది ఏంటిది అనేది అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తా. Let's start the show. Holiday start అవ్వగానే మేమైతే ఊరికి బయలుదేరిపోయినాము. అంటే ఆల్మోస్ట్ 15 డేస్ అయిపోయిందనమాట ఇంటికి వచ్చి. అందుకని చెప్పేసి ఫస్ట్ రాగానే నేను చేసే పని ఏంటంటే దేవుని రూమ్ అంతా క్లీన్ చేసుకొని మంచిగా పూజ చేసుకుంటాను అనమాట. సో అట్లా డే అయితే ఫస్ట్ పూజతో స్టార్ట్ చేసి ఇంకా మిగతా పనులు చేద్దామని అట్లా అన్ని పనులు కంప్లీట్ చేసుకొని మా పాప దగ్గరికి వెళ్ళి చూసేసరికంటే ఫుల్గా ఫీవర్ వచ్చింది. అసలు నేనైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేనమాట. ఎందుకంటే మంచి ప్రికాషన్స్ తీసుకుంటున్నాము. అక్కడ కూడా ఎంత ఎండ ఉన్నా కూడా ఎండలోకి వెళ్ళకుండా మ్యాక్సిమం జాగ్రత్త పడినా కూడా ఫైనల్గా తప్పలేదన్నమాట. అట్లా సన్ స్ట్రోక్ అయితే తగిలినట్టుంది, ఫీవర్ వచ్చింది.
ఇంకో కలలో, ఈ కలలో కాదు. పండుకున్నావు, ఎందుకు పండుకున్నావు లేపితే పెద్ద కళ స్టోరీ చెప్తుండు మాకు. కలలో వచ్చిందంట.
ఇంకేమేమి వచ్చింది సరిగ్గా చెప్పు.
ఫస్ట్ ఎల్లమ్మ వచ్చిందంట కలలో. దాని తర్వాత
ఎల్లమ్మ బోనాలకు తిరిగి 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 ఫైనల్గా ఎల్లమ్మ కల్లోకి వచ్చేసింది. రేయాన్స్ నీకు ఇప్పుడు ఇషా నీకేమొచ్చింది? జ్వరం వచ్చింది. అన్నకేమో ఎల్లమ్మ కలలు వచ్చింది. సో ఏం తినట్లేదు నా బిడ్డ, అందుకని చెప్పేసి ఇట్లా ట్రై చేస్తున్నా తన ఫేవరెట్ ఫ్రూట్ తినిపించడానికి.
అన్నకి అందుకే నేను నాకు భయం వేస్తుంది నువ్వు రా అని రాత్రి చెప్పిన.
It's okay, it's okay, it's okay అమ్మా, కొంచెం కొంచెం మెల్లిగా మెల్లిగా.
ఇంకా ఇంకొకటి ఉంది కానీ ఫోటో ఉంటుంది, ఫోటో పెట్టిన అప్పుడు అది ఫోటోలోనే ఉంది, ఫోటో ఉంది అక్కడ, ఫోటో ఉంది ఇక్కడ, ఇగో ఇక్కడ డాడ్ రూమ్ లో అయితే కనిపించింది నాకు. ఫోటో ఇక్కడ ఉంది దాని పెద్దది.
ఉంది.
ఓకే.
ఆ ఫోటో నాన్న ఫోటో అది. దాని తర్వాత నేను లైట్ ఆన్ చేసి నాన్న ఫోటో చూసా. ఓకే అని మళ్ళీ వెళ్ళిపోతున్నా. అయితే లైట్ ఆఫ్ అయిపోయింది, నేను ఆఫ్ చేయలేదు. అయితే దగ్గరికి వెళ్ళి చూస్తే ఫోటో నా హెడ్ తాకింది.
ఫుల్గా బ్యాక్ టు బ్యాక్ ఎల్లమ్మ పండగలకు తిరిగేసరికంటే మా పిల్లలకైతే పడుకుంటే కలలో కూడా మా ఎల్లమ్మ తల్లే కనిపిస్తుందంట. పొద్దున్న లేచి ఇంటికి వచ్చిన నెక్స్ట్ డే అనమాట, ఫస్ట్ డే యాక్చువల్గా ఆ నైట్ అయితే కల వచ్చిందంట, ఎల్లమ్మ తల్లి వచ్చిందంట, ఇంకేందేందో చెప్తూ ఉన్నాడు అనమాట. సో తనకి గుర్తున్నంత వరకు. కాకపోతే ఇంకా మా పాపకైతే అసలు మాట్లాడే పరిస్థితి కూడా లేదు. మంచిగా ఉన్న రోజులు కూడా అంటే ఫీవర్ కానీ ఏం లేకుండా డైలీ లేవగానే ఫస్ట్ స్నానం చేయడం అలవాటు మా పాపకి. అట్లనే ఇంకా ఫీవర్ వచ్చిన రోజు కూడా ఫస్ట్ లేవగానే స్నానం చేపి స్నానం చేపి అని చెప్పేసి అట్లా ఫ్రెష్ అయిపోయింది. ఆ ఫీవర్ అదంతా కూడా కొంచెం ఎంతైనా కొంచెం రిలాక్సింగ్ అనిపిస్తుంది కదా ఫీవర్ వచ్చినప్పుడు పిల్లల్ని బ్లాంకెట్లలో కప్పి అట్లా పెట్టడం వల్ల వాళ్ళు ఇంకెక్కువ సిక్కీగా ఫీల్ అవుతారనమాట. సో ఇట్లా స్నానం చేయించినా ఫ్రెష్ అప్ చేయించినా కూడా ఇంకా మంచిగా రిలాక్సింగ్ అనిపిస్తుంది అని నాకైతే అనిపించింది. ఎందుకంటే మా పాపకి ఎంత హై ఫీవర్ ఉండేనో స్నానం చేసిన తర్వాత కొంచెం బెటర్ అయింది అనిపించింది, రిలాక్స్ అయింది. ఇంకా బ్యాక్ టు బ్యాక్ 6 అవర్స్కి ఒకసారి మందు వేస్తూ ఉన్నా నేను. ఇమీడియట్గా జ్వరం రాగానే ఎప్పుడు కూడా హాస్పిటల్కి కన్సల్టేషన్ అస్సలు తీసుకోను. ఎందుకంటే ఇంట్లో ఫస్ట్ మన ప్రికాషన్స్ తీసుకున్న తర్వాత మనం హాస్పిటల్కి వెళ్ళాలి. మినిమం 2 డేస్ అయితే మనం చూడాలంటారు. డైరెక్ట్గా రాగానే ఫీవర్ వెళ్ళకూడదు. మనకి ఎంత ప్రేమ ఉన్నా ప్రేమ ప్రతి ఒక్కరికి ఉంటుంది, కాకపోతే అట్లా ఇమీడియట్గా వెళ్ళొద్దని డాక్టర్ కూడా సజెస్ట్ చేస్తారనమాట. సో అట్లా వాళ్ళు సజెస్ట్ చేసినా చేయకపోయినా నేనైతే ఫస్ట్ 2 డేస్ నేనే నాకు తెలిసిన రెమెడీస్ అయితే చేస్తాను అనమాట. సో ఫస్ట్ అయితే ఈ రోజుల్లో ఏదో ఆయుర్వేదం అవన్నీ పనిచేయవు కానీ నార్మల్గా సిరప్సే వేస్తాం కదా. సో ఆ సిరప్సే 6 అవర్స్కి ఒకసారి వేస్తూ బాడీని అంతా వైపింగ్ చేస్తూ ఇంకా చిన్న చిన్న ప్రికాషన్స్ నాకు తెలిసినవి తీసుకుంటూ ఉన్నాను అనమాట. సో ఇంకా ఊరు నుంచి రాగానే మా కోడలు అయితే ఫస్ట్ టైం అనమాట, చిన్నప్పుడు ఎప్పుడో వచ్చింది హాలిడేస్కి మా ఇంటికి. సో అట్లా రాగానే ఇంకా దాన్ని టేక్ కేర్ చేద్దాము, దాన్ని మంచిగా చూసుకుందాం అనే లోపు పాపకైతే ఇట్లా ఫీవర్ వచ్చేసింది. కాకపోతే నేను తీసుకున్న ప్రికాషన్స్కి అసలు నేను ఏమేం ప్రికాషన్స్ తీసుకున్నా అని చెప్పేసి ఫుల్ వీడియో చూడండి, మీకైతే తెలుస్తుంది. ఎందుకంటే ఇమ్మీడియట్గా అంత ఫీవర్ని కూడా నేను 2 రోజుల్లో తగ్గించేసిన పాపకి ఇబ్బంది లేకుండా. సో అట్లా ఏమేం ప్రికాషన్స్ అనేది ఫర్దర్ వీడియో ఫుల్గా చూస్తే మీకైతే అర్థమైపోతుంది. ఇంకా లంచ్ అయితే ప్రిపేర్ చేసేస్తున్నా. ఇంకా పప్పు అయితే కొంచెం ఆల్రెడీ ఫుల్గా బయట అట్లా తిరిగేసి వచ్చినాము, పిల్లలకు కూడా బాగాలేదు కాబట్టి ఇష్టంగా తింటారన్నమాట. సో బ్రేక్ఫాస్ట్ అయితే అయిపోయింది. నేను బూస్ట్, హార్లిక్స్ అట్లాంటి ఏ పౌడర్స్ కానీ ఏమంటారు అవన్నీ కూడా యూజ్ చేయను అనమాట. డైరెక్ట్ మంచి బఫెలో మిల్క్ చిక్కటివి పిల్లలకైతే ఇస్తాను. సో మీలో ఎంతమంది బూస్ట్, హార్లిక్స్ ఇట్లాంటివి యూజ్ చేస్తారో కామెంట్ చేయండి. ఎందుకంటే ఈ రోజుల్లో అట్లాంటివి తీసుకోకపోవడం, పిల్లలకి ఇవ్వకపోవడమే మంచిది అంటున్నారు. ఎందుకంటే హై మెచ్యూరిటీ వచ్చేట్లాగా వాటిలలో ఏమేమో కెమికల్స్ కలుపుతున్నారంట. సో పిల్లలకైతే మ్యాక్సిమం మంచిది కాదు. పాలు కూడా ఊర్లలో ఉన్నంత ప్యూరిటీగా ఉండకపోవచ్చు, కానీ ఇంకా అన్నీ అనుకుంటూ పోతే పిల్లలకి ఇక పాలు కూడా ఇవ్వలేం కదా అని చెప్పేసి నేను ఒక బఫెలో మిల్క్ అయితే ఎక్కువ ప్రిఫర్ చేస్తా పిల్లలకి. మార్నింగ్ అయినా నైట్ అయినా ఏదన్నా ఒకటేసారి ఇస్తాను అనమాట. నా పప్పు అయితే రెడీ అయిపోయింది. పప్పు పప్పుచారు రెండు చేస్తాను అనమాట. పప్పు చేసిన ప్రతిసారి, ఎందుకంటే మా ఇంట్లో సగం మంది పప్పు ఇష్టపడతారు, సగం మంది పప్పు చారు ఇష్టపడతారు. పప్పు అంటే నార్మల్గా పప్పు తాలింపుకి వేసిన తర్వాత మంచిగా కొంచెం ఉడికిన తర్వాత ఒక హాఫ్ బౌల్ తీసేసి దాంట్లో మళ్ళీ కొంచెం చింతపండు పులుసు, ఉప్పు, కారం, కొత్తిమీర అవన్నీ కూడా వేసి మళ్ళీ మరిగిస్తాను అనమాట. సో ఇంకా అట్లాంటి పప్పుచారు అంటే నాకైతే మస్తు ఇష్టము. కొంచెం లిక్విడ్ లాగా ఉండాలి, కొంచెం గట్టిగా ఉంటే నాకైతే అస్సలు ఇష్టం ఉండదు అనమాట. సో మా ఇంట్లో కొంతమంది అట్లా, కొంతమంది ఇట్లా తింటారు కాబట్టి ఇట్లా రెండు రకాలు చేస్తా. సో ఈ వడియాలు అయితే ఇంతకుముందు నా వ్లాగ్స్ కానీ నా షార్ట్ వీడియోస్ కానీ ఎవరైనా చూడకపోతే చూసి డెఫినెట్గా ట్రై చేయండి. ఎంత అద్భుతంగా వచ్చినాయంటే సీరియస్గా బయటకి కొనుక్కోవడం మానేసిన అనమాట నేను ఆ వడియాల ప్రాసెస్ తెలుసుకున్న తర్వాత. ఇంకా మా పాపనైతే కూర్చోబెట్టుకొని కింద మీద పడి సిరప్ అయితే ఇస్తున్నాను అనమాట. ఎందుకంటే మామూలుగా అయినా కూడా మంచిగా తాగేస్తుంది, కాకపోతే ఇంకా చాలా హై ఫీవర్ ఉండడం వల్ల ఆ మందు కూడా తనకు అసలు సహించట్లేదు అనమాట. అండ్ that దాంట్లో కూడా ఏ ఫ్లేవర్ ఇచ్చినా తాగుతుంది, స్ట్రాబెర్రీ అని అంటే ఇంక ఇష్టంగా తాగుతుంది అనమాట. తను ఇష్టంగా తాగాలని చెప్పేసి ఫస్ట్ ఒక ఫ్లేవర్ తాగకపోతే ఇట్లా స్ట్రాబెర్రీ ఫ్లేవర్ అయితే తెప్పించిన.
బాబోయ్ సీరియస్లీ ఫంక్షన్స్ అయితే ఫుల్గా తిరిగేసి వచ్చినాం, కానీ ఇంటికి వచ్చిన తర్వాత సిచ్యువేషన్ అయితే వెరీ బ్యాడ్ అన్నమాట. సో ఇంకా ఇప్పటికైతే హాస్పిటల్కి అయితే వెళ్ళలేదు, నైట్ నుంచే కాబట్టి మేమైతే ఇట్లా సిరప్ అయితే ట్రై చేస్తున్నాం అన్నమాట. యాక్చువల్గా ఎండలకి అట్లా బయటకు ఎక్కువగా తిరగలేదు, ఇంట్లలోనే ఉన్నాం. కానీ ఊర్లలో ఎండలు అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. అగర్ అంటారు కదా వేడి, ఆ వేడికే అనుకుంటా నాకు తెలిసి. ఎందుకంటే మా పాప మ్యాక్సిమం చాలా స్ట్రాంగ్, మంచిగా ఫ్రూట్స్ తింటుంది, హెల్దీ ఫుడ్, నట్స్ అవి తీసుకుంటుంది. అయినా కూడా నో యూజ్ అనమాట. సన్ స్ట్రోక్ ఎవరిని వదలట్లేదేమో. సో ప్రజెంట్ అయితే మేము ఇంకా ఎట్లాంటి ట్రీట్మెంట్ తీసుకోలేదు, సిరప్తో మాత్రం ఏమాత్రం యూజ్ లేదు. చూడాలి నెక్స్ట్. తాగు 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 బంగారు సో కొంచెం సీరియస్గా ఇట్లాంటి పిల్లలైతే ఉండరు. ఎంత మారాం చేస్తారు తాగమంటే, మనం ఇయ్యాలి దొరకబట్టాలి, కానీ అవన్నీ అవసరం లేదన్నమాట మా పాపకి. తనే ఇట్లా తాగేస్తుంది ఇబ్బంది పెట్టకుండా. కాకపోతే తనకి ఫీవర్ ఎక్కువ ఉండడం వల్ల అవ్వట్లేదు, అందుకని చెప్పేసి ఏడుస్తుంది.
Good girl, good girl, yes, good girl. Isha is a good girl. Say hi friends చెప్పు ఒకసారి ఫ్రెండ్స్కి. ఓ గుడ్ జాబ్. చూసిన ఫ్రెండ్స్కి ఫీవర్ వచ్చినా గుడ్ జాబ్.
అట్లా 6 అవర్స్కి ఒకసారి మందు వేస్తూనే ఉన్నా, బాడీ అంతా వైప్ చేస్తూనే ఉన్నా కూడా ఏం యూజ్ లేదు.
మా పాప సిరప్ వేసుకునేటప్పుడు చేసేటువంటి కథలు చూస్తారా ఒకసారి? తాగు. సరే సరే, good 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 job, very good. Half అయిపోయింది. Yes, come on, make it fast. సరే సరే, దా దా. గుడ్ గర్ల్వి కదా నువ్వు? గుడ్ గర్ల్వా కాదా చెప్పు? గుడ్ గర్ల్ లాగా తాగేస్తావు కదా నువ్వు? Yes, come on. అన్నకు రాలేదు, నీకే వచ్చింది. ఎండలో ఎవరు ఎక్కువ తిరిగారు? నువ్వే కదా. ఎండలో వద్దమ్మా అని చెప్తే విన్నావా? అమ్మా ఆడుకుంటానమ్మా ప్లీజ్ అమ్మా అలా అడిగావు కదా నువ్వైతే. అన్ననేమో లోపల కూలర్ దగ్గర కూర్చున్నాడు ఊర్లో, మరి అందుకే
పైన పోయిండు కదా.
పోయిండు కానీ మరి అన్నకు రాలేదు. నువ్వైతే తాగు, అన్నకు రాలేదు కానీ నువ్వు తాగు. తాగు తాగు. కానీ నువ్వు గుడ్ గర్ల్ అని చెప్పిన ఫ్రెండ్స్కి ఇప్పుడే కాను తాగు. కంప్లీట్ అయిపోతుంది, ఇక కొంచెమే ఉంది, కొంచెమే ఉంది ఇంకా.
కొంచెమేనా?
కొంచెం. Very good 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 good. One sip. Is it over?
అట్లా మొత్తానికైతే ఇంకొక 6 అవర్స్ తర్వాత కొంచెం బెటర్ అయ్యి ఇంకా తనకు తాను అట్లా బెడ్ మీద నుంచి దిగి నడుచుకుంటూ వచ్చి కూర్చుందనమాట. సరే అని చెప్పేసి కొంచెం కర్డ్ రైస్ కలిపి తినిపిస్తూ ఉన్నా. ఇంకా మా కోడలు అయితే చాలా రోజుల తర్వాత వచ్చింది, ఏం చేయలేకపోతున్నా అని ఇట్లా కొన్ని ఫుడ్ ఐటమ్స్ అయితే ఆర్డర్ చేసిన.
Open. Show it properly first. Have it. How's it? Ishu, what happened? You want chips? You don't want anything? This is a pizza time.
యాక్చువల్గా ఇట్లాంటివన్నీ చాలామంది ఇంట్లో చేసుకుంటారు, బర్గర్స్, పిజ్జాస్ అని. నేనైతే ఎప్పుడో ఒకసారి తింటాం కదా అని చెప్పేసి అట్లా బయట నుంచి ఆర్డర్ చేసేసుకుంటాము. కాకపోతే ఇంకా ఏవైనా వెరైటీస్ చేద్దామన్నా కూడా అసలు పాప నన్ను వదలట్లేదు అనమాట. అండ్ పాపకి ఫీవర్ తగ్గే వరకు కూడా మనకి ఇంకా ఇది చేయాలి అది చేయాలి అండ్ చేసినా కూడా ఇంట్రెస్టింగ్గా చెయ్యము, టేస్టీగా రాదు అని చెప్పేసి నా కోడల్ని అయితే అడిగినా అనమాట. నీకు ఫేవరెట్ ఏందో చెప్పు, నీకు కావాల్సింది ఆర్డర్ చేస్తా అంటే ఇంకా బర్గర్ పిజ్జా ఆర్డర్ చేసుకుందామని చెప్పింది. సో ఫైనల్గా అట్లా ఆర్డర్ చేసుకొని మా పాపకైతే కర్డ్ రైస్ తినిపించేసిన. మనం ఏదైనా తింటూ ఉంటే అది కావాలి అని చెప్పేసి అస్సలు అడగదనమాట. తను తినేది ఉంటే ముందే చెప్తుంది ఇది కావాలని చెప్పేసి. సో అట్లా తనకు కావాల్సింది అయితే నేను ఇస్తానన్నమాట. సో అట్లా మా పాపకైతే తినిపించి తననైతే ఇంకా రిలాక్స్ అయిపోతుంది. ఇంకా మేమైతే ఇట్లా హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాం అనమాట. జంక్ ఫుడ్ని చాలా తక్కువ, ఎందుకంటే ఊరికి వెళ్ళి వచ్చినాము, చాలా మిస్ అయిపోయినాం అనమాట. అట్లీస్ట్ మంత్లీ 1 or 2 times అన్నా ఇట్లాంటి జంక్ ఫుడ్స్ తినాలన్నమాట. సో ఒక్కొక్కరికి ఒక్కొక్క అలవాటు ఉంటుంది కాబట్టి చెప్పుకోవడంలో తప్పేం లేదనిపించింది. ఇంకా మా పాపకు బాగాలేదని చెప్పంగానే ఇంకా మా వాళ్ళందరూ కూడా బ్యాక్ టు బ్యాక్ కాల్స్ చేస్తారు అనమాట. ఇట్లాంటి ప్రికాషన్స్ తీసుకో, అట్లాంటి ప్రికాషన్స్ తీసుకో అని చెప్పేసి. ఎందుకంటే వామిటింగ్స్, మోషన్స్, అంత సిరప్స్ యూజ్ చేస్తున్నా, అంత రెమెడీస్ తీసుకుంటున్నా కూడా అసలు ఏం కొంచెం యూజ్ అనిపించలేదన్నమాట. ఒక్కదాంతో తగ్గకపోతే ఇంకొకటి, ఇంకొక దాంతో తగ్గకపోతే ఇంకొకటి అన్నట్టుగా మనకు ఆ టైంలో ఏం అర్థం కాదు. ఎవరు చెప్తే ఏది చెప్తే అది చేసేయాలనిపిస్తుంది. అందుకని చెప్పేసి ఫైనల్గా ఒక్కరి సలహా మేరకు ఓఆర్ఎస్ని అయితే తీసుకొచ్చిన అనమాట. ఫైనల్గా నాకు ఫస్ట్ నుంచి ఆలోచన రాలేదు ఏం చేయాలో ఏం చేయాలా అని చెప్పేసి, నా ఓన్ రెమెడీసే కానీ ఫస్ట్ టైం ఒకరి సలహానైతే తీసుకున్న తర్వాత చాలా అంటే చాలా యూజ్ ఉందన్నమాట. అట్లా ఓఆర్ఎస్ ప్యాకెట్ని అయితే తీసుకొని కొంచెం వాటర్ని హీట్ చేయాలంట. హీట్ చేసిన తర్వాత మళ్ళీ వాటిని చల్లగా అయిన తర్వాత దానికి ఒక లిమిట్ ఉంటుంది, మనం ఎంత వాటర్లో కలుపుతున్నామని. మొత్తం అయితే కలపలేదు, ఎందుకంటే మా పాప కొంచెం అటు ఇటు ఉన్నా కూడా అస్సలు తాగదు సరిగ్గా. అందుకని చెప్పేసి ఇంకా కొంచెం కలిపి ఫస్ట్ అయితే టేస్ట్ చేసిన తర్వాత బాగుంటే మొత్తం కలుపుదామని చెప్పేసి కొంచెం అయితే కలుపుతూ ఉన్నా. ఈ రోజంతా ఎంత బిజీ అంటే పొద్దున ఎప్పుడో వచ్చిన పాలు కూడా వేడి చేయలే, అసలు టీ తాగలేదు. అందుకని చెప్పేసి ఇంకా ఫైనల్గా ఈవినింగ్ అట్లా ఫ్రిడ్జ్లో పెట్టినుండే బఫెలో మిల్క్ కాబట్టి పగిలిపోవు అనమాట, మంచిగానే ఉంటాయి. ఇంకా తీసుకొని ఫైనల్గా వాటిని అయితే వేడి చేస్తున్నా అండ్ కొంచెం చాయ్ పెట్టుకుంటున్నా. ఇంకా మా పాపకైతే ఓఆర్ఎస్ తయారు చేస్తున్నాను అనమాట. ఎప్పుడు ఇవ్వలేదు, ఫస్ట్ టైం ఓఆర్ఎస్ ఇవ్వడము. తాగుతుందా తాగదా అని మామూలు టెన్షన్ కాలేదు, కానీ ఎక్కువ తాగకపోయినా నేను ఎంత కలిపినో అది డే అంతా కూడా 2 to 3 times అయితే తాగిపించిన అనమాట. నా కోడలు యాక్చువల్గా చాయ్ తాగది, కానీ నేనున్నా మా అమ్మ ఉన్నా ఖచ్చితంగా ఇంకా కొంచెమైనా పోయాల్సిందే అనమాట. ఇంకా మా వాళ్ళు అయితే తిడతారు వీళ్ళు ఉన్నప్పుడు తాగుతుందని చెప్పేసి. డే అంతా కూడా ఎంత మంచిగా ఆడుకుంటుంది, ఇంకా నన్ను ఎత్తుకోమని చెప్పేసి అట్లా వచ్చి ఇంకా ప్యాంపరింగ్ చేయమంటుంది అనమాట. కొద్దిసేపు అట్లా ఎత్తుకొని ఇంకా తనకైతే ఓఆర్ఎస్ ప్రిపేర్ చేస్తున్నాను చెప్పినాను కదా. వాటర్ అయితే బాయిల్ చేసిన తర్వాత కొంచెం చల్లగా అయిపోయిన తర్వాత వాటిని కలిపి మంచిగా కలపాలి మొత్తం అంతా కూడా కరిగేదాకా. ఎక్కువ వాటర్లో కలపొద్దు, కొంచెం పౌడర్ అన్నప్పుడు కొంచెం వాటర్లో ఫస్ట్ వాళ్ళు తాగుతారా లేదా టెస్ట్ చేయాలి, లేదంటే మనమే తాగాల్సి వస్తుంది అనమాట. అందుకని చెప్పేసి చాలా తెలివిగా నేనైతే కొంచెం అంటే కొంచెం ఆ గ్లాస్లో ఒక హాఫ్ కంటే ఎక్కువ కలిపిన అంతే. కాకపోతే కొంచెం కొంచెం స్పూన్తో తాగింది, ఎందుకంటే కొంచెం సాల్టీగా ఉంటుంది, ఎప్పుడు అలవాట్లేదు. సరే అని చెప్పేసి ఇంకా కొంచెం కలిపినా కదా మొత్తం తాగిపిస్తేనే నాకు సాటిస్ఫాక్షన్. ఎందుకంటే చాలామంది చెప్తున్నారు ఓఆర్ఎస్ వల్ల చాలా తగ్గుతుంది, చాలా బెటర్ ఉంటుంది అని చెప్పేసి అన్నారనమాట. అట్లా మొత్తానికైతే ఇంకా కష్టపడి తాగిపిచ్చేసిన. నిజంగా చెప్తున్నా చాలా అంటే చాలా రిలీఫ్గా ఉండే. ఆ నైట్ కూడా మంచిగా పడుకుంది. అండ్ నెక్స్ట్ డే కూడా ఫీవర్ మ్యాక్సిమం తగ్గిపోయింది. సో అట్లా ఈరోజు మేము పడ్డ కష్టాలు అన్నమాట. అస్సలు అంటే అస్సలు బాగాలేదు ఈ వ్లాగ్ మాకైతే. సో షేర్ చేయాలనిపించింది అందుకే షేర్ చేసిన. మీకు ఎట్లా అనిపించింది కామెంట్ చేయండి. దీంట్లో నుంచి మీకు ఏమైనా కొన్ని విషయాలు తెలుసుకొని ఉంటారు అని నేనైతే అనుకుంటున్నా. ఫీవర్ వచ్చినప్పుడు పిల్లలకి ఎట్లాంటి ప్రికాషన్స్ తీసుకోవాలని చెప్పేసి. It's all about today's vlog. ఇంకొక మంచి వ్లాగ్తో మీ ముందుకు వస్తాను. టిల్ then bye. నేను మీ శ్రీమతి స్వాతి.